Once again welcome back to Swatantra Focus. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావడానికి భారతీయ జనతా పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో వ్యూహం అవలంబిస్తూ జనంలోకి దూసుకుపోతోంది. కిందటిసారి మూడు వందల మూడు సీట్లు తెచ్చుకున్న బీజేపీ ఈసారి నాలుగు వందల సెగ్మెంట్లను టార్గెట్గా పెట్టుకుంది. పార్టీ బలహీనంగా ఉన్న రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది.
మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించింది. వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన కమలం పార్టీ హ్యాట్రిక్ కొట్టాలని గట్టిగా నిర్ణయించుకుంది. కిందటిసారి లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మూడు వందల మూడు సీట్లు గెలుచుకుంది. అయితే ఈసారి నాలుగు వందల సీట్లను గెలుచుకోవాలని కమలం పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకు అనుగుణంగా వ్యూహాలు పన్నుతోంది, ఎత్తుగడలు వేస్తోంది. ఇటీవల జరిగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ విజయం స్ఫూర్తిని లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగించాలని కమలం పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా ఈసారి దేశవ్యాప్తంగా యాభై శాతం ఓట్ల శాతాన్ని తెచ్చుకోవాలని బీజేపీ అధిష్టానం ఫిక్స్ అయింది. ఈ లక్ష్య సాధన కోసం రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లలో పోటీ చేయాలని భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల సంఖ్య ప్రస్తుతానికి తగ్గింది. దీంతో ఎక్కువ సీట్లలో పోటీ చేయడానికి కమలం పార్టీకి ఇబ్బందులుండకపోవచ్చు. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక విస్తారక్, అంటే పూర్తి సమయం పార్టీ కార్యకలాపాలకు వెచ్చించే నేతను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన తెరమీదకొచ్చింది. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, అస్సోం భారతీయ జనతా పార్టీకి బలమైన రాష్ట్రాలుగా ఉన్నాయి. ఈ మొత్తం రాష్ట్రాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తొంభై శాతం సీట్లు గెలుచుకుంది. ఈ రాష్ట్రాల్లో ఈసారి సీట్ల సంఖ్య పెంచుకోవడానికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా శ్రమిస్తోంది. ఢిల్లీ పీఠానికి రాచంబాటగా భావించే ఉత్తరప్రదేశ్పై ఈసారి బీజేపీ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఉత్తరప్రదేశ్లో మొత్తం లోక్సభ నియోజకవర్గాల సంఖ్య ఎనభై. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అరవై నాలుగు సెగ్మెంట్లను గెలుచుకుంది. ఈసారి ఆ సంఖ్యను మరింతగా పెంచుకోవాలని కమలం పార్టీ భావిస్తోంది. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీల మధ్య పొరపచ్చాలు రావడంతో తమ పని సులువవుతుందని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు.
ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో భవ్య రామమందిర ప్రారంభోత్సవం జరగనుంది. ఈ వేడుకను లోక్సభ ఎన్నికల్లో కీలక అంశంగా మార్చుకోవడానికి ఇప్పటినుంచే భారతీయ జనతా పార్టీ వ్యూహాలు పన్నుతోందన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలకు అయోధ్య భవ్య రామమందిరం బీజేపీకి ఒక బలమైన అస్త్రంగా మారనుంది. దేశవ్యాప్తంగా హిందువుల ఆశయమైన అయోధ్యలో రామమందిర నిర్మాణం ప్రధాని నరేంద్ర మోడీ హయాంలో పూర్తయింది. ఈ నేపథ్యంలో అయోధ్య రామమందిర నిర్మాణం దేశవ్యాప్తంగా తమకు ఓట్ల వర్షం కురిపిస్తుందని కమలనాథులు భావిస్తున్నారు. రామమందిరంతో పాటు కమలం పార్టీ అమ్ముల పొదిలో అనేక అస్త్రాలున్నాయి. ఆయా సందర్భాలను బట్టి, వాటి అవసరాలను బట్టి ఈ అస్త్రాలను ఎక్కుపెట్టడానికి కమలనాథులు సిద్ధమవుతున్నారు. ఇందులో ఉమ్మడి పౌరస్మృతి ఒకటి. ఉమ్మడి పౌరస్మృతి కొత్తగా తెరమీదకొచ్చిన అంశం కాదు. భారతీయ జనతా పార్టీ అజెండాలో ఉమ్మడి పౌరస్మృతి ప్రస్తావన ఎప్పట్నుంచో ఉంది. తాము అధికారంలోకి వస్తే ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే కమలం పార్టీ హామీ ఇచ్చింది. ఉమ్మడి పౌరస్మృతితో ముస్లింలను కట్టడి చేస్తున్నామన్న సంకేతాలు హిందువుల్లో కలిగించి వారి ఓట్లు రాబట్టుకోవడమే అంతిమంగా ఉమ్మడి పౌరస్మృతి అంతిమ లక్ష్యం. ఇదిలా ఉంటే దక్షిణాదిన భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. దక్షిణాదిన కనీసం ఒక్క రాష్ట్రంలోనూ కమలం పార్టీ అధికారంలో లేదు. దీంతో ఈసారి దక్షిణాదిపై ప్రత్యేక దృష్టి పెట్టింది బీజేపీ. ఇదిలా ఉంటే ఈసారి తెలంగాణలో కనీసం పది సీట్లు గెలుచుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. ఇందుకు అనుగుణంగా నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసింది. ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా తెలంగాణలో పర్యటించారు. క్షేత్రస్థాయి నాయకులతో భేటీ అయ్యారు. పది సెగ్మెంట్లు గెలుచుకోవడానికి అవలంబించాల్సిన వ్యూహాలపై వారితో చర్చించారు. మొత్తం మీద లోక్సభ ఎన్నికల్లో లక్ష్యంగా పెట్టుకున్న నాలుగు వందల నియోజకవర్గాల్లో గెలుపు బావుటా ఎగురవేయడానికి కమలనాథులు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
మొత్తానికి దేశంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. వ్యూహాలు, ఎత్తుగడల్లో అన్ని రాజకీయ పార్టీలు బిజీ అవుతున్నాయి. ఎన్నికల నగారా మోగగానే కథన రంగంలోకి దూకడానికి పార్టీలన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇది వాళ్ళ స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.